హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మేము ముందుకు వచ్చామండి. అది కుడుములు. కుడుములు ఎన్ని రకాలు? ఇప్పుడు మూడు రకాలు వస్తాయి దీంట్లో.
ఉండ్రాళ్ళు, కుడుములు అవి.
తర్వాత స్వీట్ కుడుములు, మూడు రకాలు కదా. ఓకే, వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. ఓకే అండి, ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్
బియ్యపిండి, సాల్ట్, ఆయిల్, శనగపప్పు, బెల్లం.
బెల్లం. ఇప్పుడు ఇందులో రెండు మూడు రకాలు చేస్తున్నాం కదండి, దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి.
త్రీ ఐటమ్స్.
ఫస్ట్ ఏం చేద్దాం,
స్టవ్ పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి.
కుడుములకా ఇవి?
కుడుములకి
ఓకే, కుడుములతో కాంబినేషన్ ఏం తీసుకోవాలి తినడానికి?
చింతకాయ చట్నీ.
ఓకే, ఇది మొత్తం రెండు గ్లాసులు అండి పిండి. ఈ ఆయిల్ కాగేలోపు ఈ శనగపప్పు వేసేసుకొని మనము ఈ బెల్లం దాంట్లో వేసేసుకొని బెల్లంతో కుడుములు కరగబెట్టినమండి బెల్లంని. మనం తీసుకునే పిండికి క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోవాలండి బెల్లాన్ని. ఓకే అండి, ఆ బెల్లంది కలిపింది పక్కకు పెట్టేసి మనం ఇప్పుడు ఈ వేరే కుడుములు ఉన్నాయి కదా, ఉండ్రాళ్ళకి ఆయిల్ కలిపేది.
కుడుములకి, ఉండ్రాళ్ళకి
ఇది పక్కకు పెట్టేసి చాలా ఆయిల్ ఇంకా కాగాల.
చాలు.
ఓకే, ఆయిల్ కాగిందండి, తను వేసేస్తుంది ఆయిల్ దాంట్లో. చూడండి, పిండిలో ఇలా వేసుకోవాలి ఆయిల్ని బాగా మరగబెట్టి.
ఇదేంటంటే గొంతు పట్టకుండా రావడానికి.
ఓకే, వినాయకుడికి చాలా ఇష్టం అండి కుడుములు, ఉండ్రాళ్ళు చాలా స్పెషల్. మనం చప్పిడి ఉండ్రాళ్ళు ఖచ్చితంగా వినాయక చవితికి ఎవరైనా చేస్తారండి, కంపల్సరీగా చేస్తారు. ఇది కుడుములకండి, ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళకి పక్కకు పెట్టేసినాం. ఇది కుడుములకి Oil water.
ఇది కుడుములకి.
ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదండి, దాంట్లోనే ఈ మూడు ఐటమ్స్ పెట్టుకోవచ్చు అండి. మనకి పిండి కలుపుకోవడమే ఆలస్యం, స్టీమ్కి ఒకటే కుక్కర్ పెట్టుకొని ఇవన్నీ చేసుకుంటే పని కూడా తొందరగా అవుతుందండి, మనకి చాలా ఈజీగా అవుతుంది. ఇంక ఇది మొత్తం ఇలానే కలుపుకోవాలండి, సాఫ్ట్గా అయిపోద్దండి. ఓకే ఓకే కుడుములు ఇలా చేసుకోవాలండి మనము. వీటి కాంబినేషన్ చింతకాయ చట్నీతో తినాలండి మనం, చాలా బాగుంటది. మనం ఖచ్చితంగా వనగాయలు వస్తాయి కదండి, ఖచ్చితంగా చేసుకుంటామండి మనం. అన్ని ఇలానే చేసుకోవాలండి మనం. చేసినవండి శనగపప్పు బెల్లం వేసి చేసినవండి.
ఇవి కుడుములు
ఇవేమో కుడుములు, ఇవేమో ఉప్పు లేకుండా సప్పడి ఉండ్రాలు ఇరవై ఒకటి అండి.
లేకుండా సప్పడి ఉండ్రాళ్ళు,
అవి మనం వినాయకుడికి పెట్టడానికి. ఇవన్నీ ఇలా పెట్టుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే అన్నీ వచ్చేస్తాయండి మనకు రెడీగా. ఓకే, ఒక టూ మినిట్స్ ఇది ఒకసారి చూసుకొని మనం బంద్ చేద్దామండి.
ఓకే అండి.
మంచిగా ఉడికిపోయినాయి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టిందండి. ఇది స్టవ్ బంద్ చేస్తున్నాండి. ఇంకా నేను సర్వింగ్ తీసుకుంటున్నా. ఓకే, ఇవి స్వీట్వి, ఇవి కుడుములండి. ఇవేమో ఇవేంటి చప్పిడి ఉండ్రాలండి ఇవి.
ఉండ్రాళ్ళు, సప్పడి ఉండ్రాళ్ళు,
ఓకే ఓకే అండి, ఇవి బెల్లం కుడుములు,
బెల్లం, ఇవి కుడుములు, సప్పడి ఉండ్రాళ్ళు.
కుడుములు ఇవి సప్పడి ఉండ్రాలు. ఈ మూడు అండి వినాయక చవితి స్పెషల్. ఓకే అండి, దీనికి ఈ కుడుములకి కాంబినేషన్ చింతకాయ పచ్చడి అండి. ఇది చింతకాయ పచ్చడితో మనం టేస్ట్ చేయాలండి.
అది వనగాయ వస్తుంది, ఆ వనగాయతో చింతకాయ చట్నీ చేసుకొని వాటితో టేస్ట్ చేయాలి.
ఓకే అండి, ఇది స్వీట్ది సూపర్. ఓకే అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Bye. Kethireddy వ్లాగ్స్ని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, comment చేయండి, షేర్ చేయండి.
Share share చేయండి. Thank you, bye.